Good morning, Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 5వ తారీఖు 9వ నెల 2025 సంవత్సరం శుక్రవారము. ఇంకా మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి తెలుసుకుందాం. పైన అన్న పేరు అయితే సురేష్, స్క్రీన్ పైన ఉంది. ఇంకా మన ఛానల్ పేరు చెప్తే డిస్కౌంట్ అయితే ఇస్తారు. శ్రీ వినాయక పూల మండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే కొట్టడం లేదు, వీడియో అయితే చూస్తున్నారు. ఇంకా ధరలోకి వెళ్దాం. బంతి పూలల్లో రెడ్ బంతి పూలు కిలో 20 రూపాయలు, ఎల్లో పసుపు బంతి పూలు 15 నుండి 20 రూపాయలు. ఇంకా చామంతుల్లో ఎల్లో చామంతి ఇంకా సెకండ్ క్వాలిటీ, క్వాలిటీ తక్కువ ఉంటే 50 రూపాయలు, ఫస్ట్ క్వాలిటీ 100 రూపాయలు, నెంబర్ 1 క్వాలిటీ. ఇంకా చామంతుల్లో వైట్ చామంతి 100 రూపాయలు, క్వాలిటీ తక్కువ ఉంటే. నెంబర్ 1 క్వాలిటీ 150 రూపాయలు. ఇంకా బ్లూ చామంతి 80 రూపాయలు, తక్కువ క్వాలిటీ ఉంటే. నెంబర్ 1 క్వాలిటీ 100 రూపాయలు. ఇంకా క్యారెట్ చామంతి 80 నుండి 100 రూపాయలు, 100 రూపాయలు నెంబర్ 1 క్వాలిటీ. ఇంకా ఆస్ట్రేలియన్ చామంతి 50 నుండి 100 రూపాయలు, 100 రూపాయలు నెంబర్ 1 క్వాలిటీ. ఇంకా రోజాలలో ఆర్కస్వి రోజా కిలో 120 రూపాయలు. మిరబుల్ రోజా చిట్టి రోజాలు కిలో 100 రూపాయలు. కలర్ రోజా పెద్ద రోజాలు కిలో 120 రూపాయలు. సెంట్ రోజా కిలో 100 రూపాయలు. ఆరెంజ్ రోజా కిలో 120 రూపాయలు. మ్యాంగో రోజా కిలో 120 రూపాయలు. లిల్లీ పూలు కిలో 80 రూపాయలు. కాగడాలు కిలో 200. మల్లె మొగ్గలు కిలో 400. కనకాంబరాలు కిలో 600. సన్నజాజులు కిలో 400. పన్నీరాకు కిలో 80 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు.